Hello all, welcome back to Modern Maharani. So as of now చూపించే కలెక్షన్ అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ అండి. నెంబర్ ఆఫ్ కామెంట్స్ వస్తున్నాయి, నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తూ ఉన్నాయి. XXL సైజ్లో పార్టీ వేర్స్ చూపించమని చెప్పేసి ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. చాలా వరకు చిన్న ఫ్యాబ్రిక్స్లో చూపిస్తున్నాను, అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. సో వీటిలో ఏంటంటే మీకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ వర్క్స్ మాత్రం చేంజ్ అవుతూ వస్తుంటాయి. సో లేట్ ఎందుకు, వన్ బై వన్ చెక్ చేస్తూ చెప్తూ ఉంటాను. అండ్ ఇవన్నీ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవాలంటే మోడర్న్ మహారాణికి 2 బ్రాంచెస్, KPHB and Kothapet. A branch అయినా విజిట్ చేయొచ్చు. సో యాజ్ ఆఫ్ now చూసే కలెక్షన్ పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే KPHB బ్రాంచ్ని విజిట్ చేయండి. కొత్తపేటలో ఇంకొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్ ఉంటాయి. మీకు ఎంత హెవీ పీస్ అయినా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది 1000 అండ్ అబవ్ పర్చేస్ చేసుకుంటే. క్లియర్గా డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము. అడ్రస్ లింక్స్ కావచ్చు, గ్రూప్ లింక్స్ కావచ్చు, ఫాలో అవుతూ అయితే మీరు షాపింగ్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కలెక్షన్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ వన్ చూద్దామండి. కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుంది. హెవీ can క్యాన్స్తో వచ్చేస్తాయి. సో మీకు క్లియర్గా అయితే చూపించేస్తాను వన్ బై వన్ అది. ఇది వచ్చేసి లేయర్ వైజ్ స్టైల్లో వస్తుందండి. గ్రాండియర్ పీస్ అనమాట. మీకు ఫోటోషూట్స్కి కావచ్చు, సంగీత్ ఫంక్షన్స్కి కావచ్చు, వాటికి చాలా బాగా నప్పుతుంది. విత్ బెల్ హ్యాండ్స్ వచ్చేసాయండి. అండ్ వర్క్ డీటెయిలింగ్ చూసినట్లయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ యోక్ పార్ట్లో హెవీ వర్క్ అండి. ఇదంతా కూడా with thread work, bead and కదన వర్క్ అండి. ఇవే వర్క్స్ అనేవి ఆల్ ఓవర్ రిపీట్ అయ్యాయి. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ అండి, మీకు మిషన్ వర్క్ అయితే ఉండదు. అండ్ స్లీవ్ వచ్చేసి ఇలా బెల్ హ్యాండ్ వచ్చేస్తుంది.
సో ఇలా బెల్ హ్యాండ్ ఇచ్చేసారు. ఇక్కడంతా కూడా చిన్నగా వర్క్ లైన్ ఉంటుందండి. సో చిన్న బార్డర్ స్టైల్లో తీసుకొని కర్దన విత్ రెడ్ వర్క్ అనేది ఇచ్చాము. అండ్ దీనికి కింద పార్ట్ చూసినట్లయితే ఒక లేయర్ అనేది యాడ్ ఆన్ అయి ఉంటుంది. మనకి లాంగ్ ఫ్రాక్కి యాడ్ అయి ఉంటుందండి. బట్ ఇక్కడ వచ్చేసి లేయర్ స్టైల్లో కనిపిస్తుంది. ఇదంతా కూడా వచ్చేసి ఒక లైన్లో వచ్చేసి బీడ్ వర్క్, ఒక లైన్లో వచ్చేసి సీక్వెన్స్ ఉందండి. ఇలా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి సీక్వెన్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి bead line, next sequence line, ఇలా హెవీగా వర్క్ అనేది చేపించాము. సో ఇలా టూ సైడ్స్ వచ్చేసి లేయర్స్ అనేవి వస్తాయి కాబట్టి మీకు మంచి గ్రాండియర్ లుక్ అనేది వచ్చేస్తుంది. దీనికి ఏంటంటే విత్ లైనింగ్ అండ్ can cans కూడా ఉంటాయి. సో ఇది వచ్చేసి లైనింగ్, can can, దీని కింద ఇంకొక లేయర్ లైనింగ్ అనేది వస్తుందండి. పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓన్లీ XXL sizes అండి వీటిలో వచ్చేసి. మీకు అదర్ సైజెస్ అయితే ఒకసారి పిన్ చేయండి. మ్యాక్సిమం అయితే XXL ఉన్నాయి. సో ఫాస్ట్గా అయితే విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి 4895లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. కఫ్తాన్ స్టైల్ మోడల్లో ప్యూర్ చిన్నాన్ ఫ్యాబ్రిక్లో విత్ డిజిటల్ ప్రింట్స్ అండి. మంచి ఫ్లోరల్స్ వచ్చేసాయి. సో ఎంత బాగుందో కదా పీస్ అయితే. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మన కస్టమైజ్డ్ ప్యాటర్న్ అనమాట. కఫ్తాన్లో చాలా చేపించాము, 3 పీస్ సెట్స్ అప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కూడా. దాంట్లో వన్ ఆఫ్ the collection ఇది. సో స్లీవ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట. సో ఇదంతా కూడా వర్క్ లైన్ ఉంటుంది. హెవీగా వచ్చేసి ఓన్లీ నెక్ వర్క్ మాత్రమే వర్క్ ఇస్తాము. సో ఇదంతా కూడా కదనా విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. విత్ యాప్లిక్ వర్క్ స్టైల్ ప్యాటర్న్లో తీసుకున్నామండి. ఇక్కడ చూడొచ్చు విత్ సీక్వెన్స్ అండ్ కర్దానా వర్క్తో. అండ్ రిమైనింగ్ థింగ్ అంతా కూడా సింపుల్ అండి, ఫ్లేరీగా వచ్చేస్తుంది ప్యాటర్న్ అనేది. ఇలా విత్ లైనింగ్తో, వితౌట్ can క్యాన్తో వచ్చేస్తుందండి. ప్యాటర్న్ చూసుకున్నట్లయితే ఇలా ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే XXL సైజ్లో ఉందండి. ఇది వచ్చేసి 3399 ప్రైస్ రేంజ్లో సింగిల్ కలర్ కాంబినేషన్ XXLలో వచ్చేస్తుంది. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి కూడా ఏంటంటే మనకి ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లోనే హెవీగా క్యాన్ క్యాన్తో తీసుకున్నాము విత్ అంగరక ప్యాటర్న్ అనమాట. సో వర్క్స్ అయితే ఉండవు, హెవీగా మనకి ఫ్లోరల్స్ వచ్చాయి బ్లాక్ మీద కాబట్టి సింపుల్ వర్క్ లైన్లో విత్ అంగరక ప్యాటర్న్లో తీసుకున్నామండి. బీడ్ అండ్ కర్దన వర్క్ ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కర్దనస్ అనేవి రన్నింగ్ చేస్తూ బ్లాక్ కలర్ బీడ్ అనేది ఇచ్చాము. విత్ ప్యాడెడ్స్ వస్తాయి, అన్ని కూడా ప్యాడ్స్ వస్తాయండి. సో వద్దు అనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు, ఆప్షన్ ఉంటుంది. అండ్ 3/4 స్లీవ్ వస్తుంది. సో వితౌట్ లైనింగ్లో స్లీవ్స్ ఉంటాయండి. రిమైనింగ్ థింగ్ అంతా కూడా మీకు లైనింగ్స్ విత్ can cans వస్తాయి. So lining and can can, ఇంకొక లేయర్ లైనింగ్ కూడా ఉంటుంది పర్ఫెక్ట్గా ఉండడానికి. బయట కంట్రీస్కి షిఫ్ట్ చేసే వాళ్ళు మాకు ఇది హెవీ అవుతుందండి, చాలా వెయిట్ అవుతుంది అనుకుంటే మీరు can can remove చేసుకోవచ్చు అండి. ఒక స్టిచ్ తీస్తే సరిపోతుంది. అండ్ XXL సైజ్లో చూస్తున్నాము. ఇది కూడా వచ్చేసి మనకి 3899లో వచ్చేస్తుంది. సో ఈ కాన్సెప్ట్ బిఫోర్ చూపించినప్పుడు అయితే చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. So remaining sizes almost sold అయ్యాయి కూడా. యాజ్ ఆఫ్ now XXL సైజ్లో ఉంది కాబట్టి చూపిస్తున్నాను. బట్ వీడియో రిలీజ్ అయిన వెంటనే అయితే మీరు స్టోర్స్ని విజిట్ చేయండి. సో 1 వీక్ తర్వాత వచ్చి వీడియో వేశారు కదంటే స్టాక్ అయితే ఉండకపోవచ్చు అండి. మ్యాక్స్ మనకి 2 డేస్లో స్టాక్ అవుట్ అవుతూ ఉంటుంది. యోగ్ పట్ వరకు హెవీగా వర్క్ అండి.
సో ఇదంతా కూడా కోల్కతా వర్క్ స్టైలింగ్లో ఇచ్చేస్తారు. విత్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. కర్దానా and sequence with French knot work ఉంటుంది. అండ్ స్లీవ్కి కూడా వర్క్ ప్యాటర్న్ ఇస్తారండి. చిన్నగా లైన్ తీసుకొని మిడిల్లో వచ్చేసి ఫ్రెంచ్ నాట్ విత్ కర్దానా వర్క్ ఉంటుంది. ప్యూర్ చిన్నాన్ ఫ్యాబ్రిక్లో మంచి blue shade with lining and can cans ఉంటాయి. దుపట్టా మెయిన్ కాన్సెప్ట్ అండి దీనికి. మంచి ఫ్లోరల్స్లో విత్ వీవింగ్ ప్యాటర్న్లో అండి. అండ్ హెవీ వెయిట్ కూడా ఉంది. మీరు ఇలాంటి దుపట్టా పర్చేస్ చేయడానికి 3,000 to 4,000 worth అయితే ఉంటుంది. సో బయట ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకున్న తర్వాతనే మన స్టోర్ని విజిట్ చేయండి, మీకు రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది. ఇంకో మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే బ్యాక్ సైడ్ కూడా హెవీగా వర్క్ ఉంటుంది. కర్దన విత్ ఫ్రెంచ్ నాట్ వర్క్ అనేది ఇచ్చాము ఇక్కడ కూడాను. నెక్ లైన్ అంతా కూడా, బ్యాక్ సైడ్ నెక్ లైన్ అంతా కూడా సేమ్ వర్క్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే. సో ఈ వర్క్ చేయించుకోవడానికి మీకు దుపట్టా అండ్ వర్క్ కాన్సెప్ట్ 7,000 to 8,000 అవుతుంది అనమాట. అండ్ మన దగ్గర టోటల్ dress ప్రైస్ కాస్ట్ వచ్చేసి 4750 అండి. మీకు 4750లోనే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీరు దగ్గరుండి చేయించుకుంటే 10,000 వర్త్ అవుతుంది. డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకుంటే 4750లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి చినాన్లోనే అండి. కొంచెం లైట్ వెయిట్ ప్యాటర్న్ ఇది. విత్ can can అయితే వచ్చింది. వద్దు అనుకుంటే can can remove చేసుకోవచ్చు, లైట్ వెయిట్ వచ్చేస్తుంది. సో విత్ ఆర్గన్జా దుపట్టాతో పేర్ చేపించాము. ఇలా వచ్చేస్తుందండి. దుపట్టా కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి టాప్ చూద్దాము. టాప్ ఏంటంటే యోక్ పార్ట్ వరకు హెవీగా వర్క్ అనమాట. ఇప్పుడు చూసినా కొంచెం సింపుల్ లైన్స్ తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి ఏంటంటే యోక్ పార్ట్ అంతా కూడా హెవీగా వర్క్ ప్యాటర్న్ అండి. ఆల్ ఓవర్ వర్క్ అంటాం కదా, ఆ కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో జర్దోసి అండ్ కదన వర్క్ రన్ చేస్తూ 3/4 స్లీవ్ తీసుకున్నాము. స్లీవ్కి కూడా వర్క్ లైనింగ్ అనేది ఉంటుందండి. మీరు బుటిక్కి వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలాంటి వర్క్ వస్తుందో, ఎలాంటి క్వాలిటీ వస్తుందో సేమ్ అంతే క్వాలిటీ అండి. ఇంకా దానికన్నా the best క్వాలిటీయే ఉంటుంది. సో లైనింగ్ అండ్ can can వచ్చేస్తుంది. సో కొంచెం లైట్ వెయిటే ఉంటుందండి ఇది వచ్చేసి. సో ఓన్లీ ఫ్రంట్ లైన్ మాత్రమే వర్క్ అనేది ఇస్తారు. దీనికి వచ్చేసి సో బిగ్ దుపట్టా వస్తుందండి. సాఫ్ట్ ఆర్గన్జా పైన కట్ వర్క్ స్టైల్లో దుపట్టా వచ్చేస్తుంది. సో మిడిల్లో వచ్చేసి కర్దన వర్క్తో చిన్నగా బుట్టి స్టైల్ ప్యాటర్న్. మీరు వేరే డ్రెస్కి కూడా పేర్ చేసేసుకోవచ్చు. ఈ దుపట్టా అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. 2.8 మీటర్స్ వస్తుందండి దుపట్టా అయితే. 2.5 కూడా కాదు, 2.8 మీటర్స్లో వస్తుంది. XXL సైజ్లో చూస్తున్నాము. 4395 అండి ఈ dress కాస్ట్ వచ్చేసి 4395లో వచ్చేస్తుంది మీకు. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత హెవీ ఉన్నా కూడా మీకు మళ్ళీ ఛార్జెస్ వేస్తామని అనుకోవద్దు, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇది కూడా ఏంటంటే సేమ్ కాన్సెప్ట్, మనం ఏదైతే చూసామో అదే కాన్సెప్ట్లో విత్ ఆర్గన్జా దుపట్టాతో పేర్ చేపించాము. నెక్ లైన్ దగ్గర వర్క్ చేంజ్ అవుతుందండి. సో వర్క్స్ అనేవి డిఫరెంట్గా చేపిస్తామని చెప్పాం కదా, సో అదే కైండ్ ఆఫ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా కర్దన, చిన్న కర్దన అండి. మీరు బొటిక్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే ఎంత చిన్న కర్దన యూజ్ చేస్తారో ఆ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ తీసుకొని వర్క్ చేపించాము. విత్ ఫ్రెంచ్ నాట్ వర్క్ ఉంటుంది. 3/4 స్లీవ్. ఇది కూడా with lining and can can వచ్చేస్తుంది. ప్రతి దానికి కూడా లైనింగ్స్, can cans, దాని కింద ఇంకొక లేయర్ లైనింగ్ అనేది మస్ట్ అండి. సో పర్ఫెక్ట్గా ఇచ్చేస్తాము. అండ్ దీనికి వచ్చేసి ఆర్గన్జా దుపట్టా బిఫోర్ చూపించాం కదా, అదే కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో. సో కట్ వర్క్ మిడిల్లో వచ్చేసి బుటీ స్టైల్ ప్యాటర్న్లో వర్క్ కూడా వచ్చేస్తుంది. ఇది కూడా 2.7 మీటర్స్ దుపట్టా వచ్చేస్తుంది. అండ్ దీని ప్రైస్ రేంజ్ చూసినట్లయితే 4395 అండి. 4395లోనే మంచి ఎక్స్క్లూజివ్ కాంబినేషన్ వచ్చేస్తుంది. XXL సైజ్లో ఉంది. సో అండ్ నెక్స్ట్ వన్ లైట్ వెయిట్ అండి, కాన్కాన్స్ అయితే ఉండవు, హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. ఎంత డే అంతా కూడా మీరు వేర్ చేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది ఈ కాన్సెప్ట్ చూసినట్లయితే. సో ఫ్యాబ్రిక్ వైజ్ ఏంటంటే మనకి ఇది సో సిల్క్ కాంబినేషన్లో వస్తుందండి, మస్లిన్ సిల్క్ కాంబినేషన్లో వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది, చూడడానికి క్రేప్ సిల్క్ లుక్ లైక్ అయితే అలా ఉంది. సో ఇది కూడా వచ్చేసి వై షేప్ నెక్ అనమాట, అంటే అంగరకా ప్యాటర్న్ అండ్ ఆల్ ఓవర్ కూడా హెవీగా వర్క్ ప్యాటర్న్ అండి. జర్దోసి విత్ బీడ్ వర్క్తో చేపించాము. అండ్ ఇది వచ్చేసి ఇలా మంచి టజిల్స్ ఉంటాయి. సో ఇవన్నీ వేసుకొని సింపుల్గా రెడీ అయ్యారంటే మీకు సెంటర్ ఆఫ్ the attraction అవ్వాల్సిందే. అండ్ ఫోటోషూట్ పర్పస్ అయితే అది నెంబర్ 1 కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మన దగ్గర చాలా వరకు ఫోటోషూట్ స్పెషల్గా వెళ్తూ ఉంటాయి కలెక్షన్స్ అన్నీ కూడాను. సో కింద చూసినట్టయితే క్రీపర్ స్టైల్ మోడల్లో విత్ బాందిని ప్రింట్స్ తీసుకొని డిజిటల్ ప్రింట్స్ అనేవి యాడ్ ఆన్ చేపించాము. విత్ లైనింగ్ వచ్చేస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ దుపట్టా విషయానికి వస్తే ఇలా లేస్ వర్క్తో దుపట్టా వస్తుందండి. 4 సైజ్ కూడా లేస్ వర్క్ అనేది ఉంటుంది. XXL సైజ్లో చూస్తున్నాము. 3750 అండి, ఓన్లీ 3750 మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్. బయట మీరు వేరైనా షాప్ డైరెక్ట్ పేరైతే చెప్పను, ఒక్కసారి వెళ్ళి చెక్ చేసుకోండి. 6,000 to 7,000 worth అయితే ఉంటుంది. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. సో ఇదైతే ఎప్పుడూ వస్తూనే ఉంటుందండి మన దగ్గర, రీస్టాక్ అయితే ఎన్నిసార్లు తీసుకొస్తున్నా వస్తూనే ఉంటుంది. యాజ్ ఆఫ్ now కూడా కొంచెం చిన్న సైజెస్ అయితే తక్కువే ఉన్నాయి. యాజ్ ఆఫ్ now XXL చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ అలాంటిదండి, ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. సో I క్యాచింగ్గా ఉంటుంది కలర్ కూడా. యోగ్ పాట్ వర్క్ వచ్చేసి హెవీగా బీడ్ కర్తన్ and with real mirror work అండి, చాలా బాగుంది. విత్ ఏంటంటే ప్యాడ్స్ అయితే వచ్చేస్తాయి ప్రతిదానికి కూడాను. 3/4 స్లీవ్ ఉంటుంది, హెవీగా ఫ్లోరల్స్ అండి, విత్ లైనింగ్ అండ్ can కాన్తో ఇస్తాము. ఇవేంటంటే మీరు లైట్ వెయిట్ కాబట్టి కొంచెం వాషింగ్ అయితే కేర్ఫుల్గా చేసుకోవాలి. సో జస్ట్ షాంపూలో వాష్ చేసి తీసామా లేదా అంటే బయట వాష్కి ఇస్తే చాలా బెటర్ ఆప్షన్ అని చెప్తాను. అండ్ దుపట్టా వచ్చేసి సింపుల్ దుపట్టా విత్ లేస్ వర్క్ అనేది వచ్చేస్తుంది. XXL సైజ్లో చూస్తున్నాము. 4395 అండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి జస్ట్ 4395లోనే వచ్చేస్తుంది, that too free shipping. So and next one చూద్దామండి. ఇప్పటి వరకు చూసాం కదా చాలా వరకు క్రేప్ ఫ్యాబ్రిక్లో చూద్దామండి. చినాన్స్ అవి ఇవి చూసాం కదా. యాజ్ ఆఫ్ now వచ్చేసి క్రేప్ ఫ్యాబ్రిక్లో మోడర్న్ మహారాణిలో హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ వెళ్ళిపోయిన కలెక్షన్ అండి ఇదైతేను. సో మంచి కలర్ కాంబినేషన్, అంటే 3 షేడ్స్ అయితే తీసుకున్నాము. విత్ లైనింగ్తో వస్తుంది. యోక్ పార్ట్ వరకు వచ్చేసి యూనిక్ ప్యాటర్న్ అండి వర్క్ చూస్తే, విత్ హెవీగా మిర్రర్ వర్క్. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి చిప్ వర్క్ అనమాట, ఇట్లా బంచ్ స్టైల్లో వచ్చేస్తుంది. సో ఇలా స్ట్రాంగ్ ఉంటుందండి. మీరు వాష్ చేయడం అయితే చాలా కేరింగ్గా వాష్ చేసుకోవాలి. నెక్ డీప్ అవ్వకుండా వర్క్ కూడా ఉంటుంది. 3/4 స్లీవ్ ఇలా స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో. సో మిడిల్లో వచ్చేసి షిబోరి స్టైల్ అండి. అండ్ కింద మామూలుగా పైన కింద వరకు దామన్ వరకు చూస్తే ప్లెయిన్గా వచ్చేసింది, విత్ లైనింగ్తో వస్తుంది. ఇలా ఫుల్ లెంత్ లైనింగ్, మంచి షైనీ ఫ్యాబ్రిక్. దుపట్టా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో బ్లాక్ కలర్ థీమ్లో వచ్చేసి చిన్నగా బీడ్ వర్క్ తీసుకున్నాము, షిఫాన్ దుపట్టా.
దుపట్టా వరకు వచ్చేసి షిఫాన్ స్టైల్లో వచ్చేస్తుంది. 2.5 మీటర్స్ దుపట్టా ఉందండి. సో దీనికి బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఫ్రంట్లో ఏదైతే వర్క్ ప్యాటర్న్ తీసుకున్నామో అదే వర్క్ ప్యాటర్న్ వచ్చేసి బ్యాక్ కూడా వచ్చేసిందండి. నెక్ లైన్ వరకు మంచి హై కాలర్ నెక్ స్టైల్లో వచ్చేస్తుంది. సో XXL సైజ్లో చూస్తున్నామండి ఇది. అండ్ ప్రైస్ రేంజ్ చూసినట్లయితే 4199 అండి. సో 4199 అంటే మీకు చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అని చెప్పొచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ అనగానే 4000 చెప్తున్నారు, బడ్జెట్ ఫ్రెండ్లీ అంటున్నారు అనుకుంటున్నారా? సో ఈ ప్రైస్ రేంజ్కి ఈ ఫ్యాబ్రిక్స్ అనేవి చాలా బడ్జెట్ అండి. సో అది నేను చెప్తున్నాను. సో హ్యాపీగా షోరూమ్స్ అయితే విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, లేదంటే గ్రూప్స్లో అప్డేట్ చేస్తూ ఉంటాము. పార్టీ వేర్ అయితే మ్యాక్సిమం మీకు వీడియో కాల్ ఫెసిలిటీ త్రూ అయితే బుక్ చేపిస్తామండి. పిక్స్ అయితే అప్డేట్ చేయకపోవచ్చు. మీరు సపరేట్గా పిక్స్ కావాలంటే ఒకసారి పైన కనిపిస్తున్న నెంబర్కి హ్యాండ్ పిన్ చేయండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఇస్తారు. So happy shopping.